అనేక విషయాల్లో మనం ఇబ్బందులు పడుతూ ఉంటాం అంటే వ్యాపారం చేస్తున్న వాళ్ళు కానీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కానీ వ్యవసాయం చేస్తున్న వాళ్ళు కానీ మరి అనేక విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు మనం ఎంత ఇబ్బంది పడినా మనకు కావలసింది దొరకదు మనకు కావాల్సింది రాదు ఎందుకని అది అంతే అటువంటి ఇబ్బంది పడి మనకు కావలసినన్ని కూడా రాకపోవటము దేవుడు చూస్తూ ఉన్నాడన్న సంగతి మనం గుర్తుంచుకోవాలి అట్లాగే మనం పేతుడిని ఉదాహరణ తీసుకోవచ్చు పేతుడు చేపలు పట్టే వృత్తి ఎందు మంచి అనుభవం కలవాడు ఏ సమయంలో ఏ టైంలో ఎక్కడ ఎన్ని చేపలు ఉన్నాయి చేపలు ఎప్పుడు దొరుకుతాయి అన్న సంగతి పేదలకు బాగా తెలుసు అట్లాగే ఉద్యోగాల్లో కానీ వ్యాపారంలో కానీ వ్యవసాయంలో కానీ నైపుణ్య గల వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఈ లోకంలో అర్థమైందా ఉన్నారు కానీ దాని ఫలితాన్ని పొందలేరు ఫలితాన్ని పొందలేరు దానికి కారణము మనం పేదల గురించి మనం వింటాము కానీ మనకు తెలియదు పేదలు బాధలు చూసి యశుప్రభువులు అక్కడికి వస్తారు పేదడితోనే యశు ప్రభువులు ఎక్కుతారు జనాభ సువార్త ప్రకటించి నీవు లోతుకు పోలిచ్చి నీ ఒళ్ళలేమంటారు దేవుడు పేతురిని అప్పుడన్న మాట ఏంటంటే లోక ఐదో అధ్యాయము ఐదో వచ్చినాం సీమరు అప్పుడు సీమరు అనేవాళ్ళు సీమోను పేతురు ఆయన పేరు సీమోను ఎల్లవాడ రాత్రి అంతయో మేము ప్రయాసపడితే కానీ మాకేమీ దొరకలేదు అయినో నీ మాట చొప్పున వల్ల వేత్తలని ఆయనతో చెప్పాను ప్రైజ్లా ఈ లోకంలో ఎంత నైపుణ్యం కలవాళ్ళైనా ఎంత జ్ఞానం కలవాళ్ళైనా ఎంత తెలివి కలవాళ్ళైనా మరి పిడరా దేవుని మాట లేకుండా వాళ్ళకి పలింపు దక్కదు దేవుని మాట ఉండాలి దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి పిల్లారా మరి అప్పుడు ఏమన్నారండి నీ మాట చొప్పున నేను వలవేత్తనని ఆయనతో చెప్పాను అలా ప్రయత్నిస్తున్నాడు ఎప్పుడైతే దేవుని మాట తీసుకొని దేవుని వాక్యం తీసుకొని దేవుని వాక్యం మీద విశ్వాసం నుంచి ఇక్కడ ఒకటి మనం గమనించాలి అయినాను అని వాడాలి ఇక్కడ అయినా అంటే అదొక క్లాస్ అది అయినాను అని అయినాను రాత్రంతా శ్రమపడ్డాం అయినా సరే దాన్ని లెక్క చేసుకోం దాన్ని లెక్క చేసుకోం అయినా మా కష్టం ఫలించకపోయినా మా పళ్ళు ఫలించకపోయినా మాకు రాత్రి అంతా చేపలు పడకపోయినా నీ మోటర్ ఆధారంగా చేసుకున్నాం అయినా సరే నేను వలవేస్తూ ఉన్న హలలుయ్య ప్రయస్థిలా ఏమేస్తున్నారండి ఎప్పుడు వేసాడు దేవుని మాటను తీసుకొని దేవుని మాట మీద విశ్వాసం ఉంచి వేసాయండి మరి మనం కూడా ఏ విషయాలైనా సరే ఫలించకపోతే దేవుని మాట తీసుకొని మీరు చేస్తున్నారా దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ ఉన్నారా దేవుని వాక్యం ప్రకారం నడుస్తూ ఉన్నారా చెప్పండి చేస్తున్నారండి చేయాలి చేస్తేనే మీకు ఫలింపు చేస్తేనే మీ భవిష్యత్తు చేస్తేనే మీ యొక్క సమాధానకరమైన జీవితము ఫలింపుకరమైన జీవితం మనకు వస్తుంది ప్రియారా లేకపోతే రాదు మన సొంత శక్తి మన సొంత పరము మన సొంత యుక్తి మన సొంత జ్ఞానము ఎందుకు పలికి రాదు దేవునికి దేవుడికి స్తోత్ర అర్థమైందండి అర్థమైన వాళ్ళ పైకెత్తండి దేవునికి స్తోత్ర ప్రైస్ ది ప్రయత్ అప్పుడు ఎప్పుడైతే దేవుని మాట చొప్పున వల వేసాడో పేతరు విస్తారమైన చేపలు పడ్డాయండి చూడండి దేవుని యొక్క మాటలో ఎంత అద్భుతం ఉందో పీలారా దేవునికి స్తోత్ర అప్పుడు పేతురు ప్రభువా నేను పాపినయ్యా అని కన్నీరుకు వచ్చాడండి దేవుని ఎందుకు మొక్కేయండి పీలారా మరి మంచి జీవితం జీవించే ఉండవచ్చు పేతురు కానీ నేను పాపినయ్యా అని ఒప్పుకున్నాడు ఎంత మంచి వాళ్ళైనా సరే ఎంత మంచి జీవితం జీవిస్తూ ఉన్న వాళ్ళైనా సరే మానవుడు పాపియే ఆ సంగతి గుర్తుంచుకోవాలి ఎంతటి ఘోర పాపినైనా ఎంతటి ఘోరమైన పాపం చేసినా ఆయన మనల్ని క్షమించి మంచి జీవితాన్ని ప్రసాదించడానికే ఏసయ్య ఈ లోకానికి వచ్చారు పిల్లారా దేవునికి స్తోత్రం అది మనకు గుర్తుకు రావాలి పిల్లారా నేను పాపిని అని ఒప్పుకున్న తర్వాత పేతరు నువ్వు నన్ను వెంబడించు అన్నాడు ఏసయ్యా హెలుయ్యా ప్రైస్తిలాడ్ ప్రైస్తిలాడ్ అప్పుడు సమస్తాన్ని విడిచిపెట్టి సమస్తాన్ని విడిచిపెట్టేయండి దేవుణ్ణి వెంబడించగలిగాడు పీలారా చివరి వారికి కూడా దేవుణ్ణి వెంబడిస్తూనే ఉన్నాడు దేవుడికి మయం మయం చేయండి మెల్లలు ప్రయస్తిరాట్ క్రైస్థిరాట్ ప్రయస్తిలాడ్ అట్లా దేవుని వాక్యంలో అంత ఘనత మహిమ ఉంది పిల్లారా ఆ వాక్యమునే పట్టుకుని మనం బయలుదేరదాం దేవునికి స్తోత్రం